హలో గాయ్స్, ఇంతసేపు ఇక్కడ ఒక మ్యాచ్ అయితే జరిగింది, రాయచూర్ వర్సెస్ కర్నూలు. మనం ప్రజెంట్ అయితే ఎమ్మిగనూరులో ఉన్న వీవర్స్ కాలనీలో ఉన్న గ్రౌండ్లో ఉన్నాము. లాస్ట్ ఎయిటీన్ బాల్స్కి ఫార్టీ ఫైవ్ రన్స్ కొట్టాలి ఇక్కడ రాయచూర్ టీం వాళ్ళు. వాళ్ళు గెలవలేకపోయినారు ఈ మ్యాచ్లో అయితే. చూసా కదా క్రికెట్కి ఉన్న క్రేజ్ ఇండియాలో ఎట్లుందో చూడండి. మధ్యాహ్నం పన్నెండు గంటల ఉంది, ఎండ బాగా దంచి కొడుతుంది. అయినా కానీ మొత్తము ఫుల్గా వచ్చారు. ఇంకా వచ్చే వాళ్ళే ఉన్నారు కానీ వెళ్ళే వాళ్ళు అయితే ఎవరు లేరు. నేను జస్ట్ ఒక వీడియో ఇట్లా కవర్ చేద్దామనేసి అయితే చూస్తా ఉన్నా. ఇంతసేపు అటు సైడ్ కార్నర్లో నిలబడి ఒక వీడియో అయితే తీశాను. లాస్ట్ ఒక టూ అవర్స్ మ్యాచ్ చూడండి. నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం ఉంది కదా రేపు, సారీ ఈరోజే జాతర ఈరోజే. రేపు ఇక్కడ పక్కన ఇదే గ్రౌండ్లో మనకు ఆల్రెడీ ఏర్పాట్లు చేసినారు. ఏంటి అంటే ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు. చూడండి ఒకసారి మొత్తం ఎక్కడ చూసినా కానీ జనాలే ఉన్నారు. క్రికెట్కి ఎందుకు ఇంత ఇదంటే, ఐపీఎల్ ఎందుకు ఇంత హిట్ అంటే ఇదే కారణం. పుట్టిన ప్రతి పిల్లోడి చేతిలో bat ball bat ball bat ball పడితే వాడు క్రికెటే ఆడతాడు, క్రికెట్ లవరే అవుతాడు. సో వేరే స్పోర్ట్స్ కూడా ఆడించండి, కొద్ది కాంపిటీషన్ క్రికెట్లో మరీ ఎక్కువైపోయింది. దేశానికి పదకొండు మంది ఆడగలరు గాయస్, కానీ ఆడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. చూడండి ఎంత ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. మొత్తం ఎక్దమ్ ఖతర్నాక్ జనాలు ఉన్నారు అసలు.